అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు నాగపంచమి. ఏటా శ్రావణమాసం శుక్ల పంచమి రోజుని నాగపంచమి అంటారు. బ్రహ్మదేవుడు ఆదిశేషువుని అనుగ్రహించిన రోజు అన్నమాట. నాగుల చవితి మాదిరిగానే నాగపంచమి నాడు కూడా నాగదేవతను పూజించి పుట్టలో పాలు పోస్తారు. అయితే నాగపంచమి రోజు పూజ చేసేవారు పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేస్తారు. కాలసర్పదోషం ఉన్నవారు ప్రత్యేకంగా నాగపంచమి రోజున నాగదేవతకు విశేష పూజలు నిర్వహిస్తారు. కాలసర్పదోషం ఉన్నవారికి అనేక కష్టాలు ఎదురవుతాయి. శారీరక అనారోగ్యం కలుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. అలాంటప్పుడు నాగపంచమి నాడు పుట్టలో పాలు పోసి కాలసర్పదోష శాంతి చేయించుకోవాలి. మరి ఇంతటి విశేషమైన రోజున ఈ కథ వింటే చాలు, ఎలాంటి సర్పదోషాలు ఉన్నా తొలగిపోతాయి. పూర్వం ఒకానొక గ్రామంలో ఒక శ్రీమంతురాలు ఉండేది. ధనగర్వం గాని అహంకారం గాని లేని సుగుణవతి, విద్యావినయం గల సౌజన్యురాలు, పెద్దల పట్ల వినయ విధేయతలతోనూ పనివారి పట్ల కరుణ, దయ, సానుభూతి గల సద్గుణ సంపన్నురాలు. ఈ సుగుణవతికి ఒక తీరని బాధ ఉండేది. చెవిలో చీము కారుతుండేది. రాత్రులందు సర్పం కలలో కనపడి కాటువేయబోతుండేది. ఇందువల్ల ఆమె మనసులో ఎంతో కలవరపడుతుండేది. ఎన్ని పూజలు చేయించినా, ఎన్ని శాంతులు చేయించినా కలలో పాములు కనబడటం, కాటు వేయటం తగ్గలేదు. ఇందుపై ఆమె తనకు కనపడిన వారందరికీ తన బాధలు చెప్పుకొని తరుణోపాయం చెప్పమని వేడుకునేది. ఒకనాడు ఒక సన్యాసి వాళ్ళ ఊరికి వచ్చాడు. ఆ సాధువు త్రికాల జ్ఞాననిధుడు. విని అతని వద్దకు వెళ్ళిన తన ఇంటికి పాదపూజకు ఆహ్వానించింది. అతిథి మర్యాదలు, పాదపూజలు, సమారాధన గడిచాక ఆమె తన బాధలను చెప్పి ఇందుకు గల కారణమేమై ఉంటుందని, ఇవి తొలగే మార్గమేమని వినయపూర్వకంగా వేడుకుంది. అందుకు ఆ సాధువు పుంగవుడు తీవ్రంగా ఆలోచించి, ఇది నీకు సర్పదోషం వల్ల సంభవించింది. ఏమి చేసినా నాగేంద్రుని అనుగ్రహం నీకు సిద్ధించడం లేదంటే దానికి గల కారణం నీ వ్యాధి భయాందోళనలు తొలగాలన్నదే నీ లక్ష్యంగా గాని సుస్థిర భక్తితో ఆరాధించి శ్రద్ధను చూపినందువల్ల నీకు ఈ దుస్థితి నిన్నింకా వేధిస్తుంది. నీవు గత జన్మలో నాగపూజ చేసేవారిని ఆక్షేపణ చేయడం, నీవు పూజలు చేయకపోగా చేసేవారిని చెడగొట్టడం, చులకన చేయడం నువ్వు చేసిన మహాపరాధం. నాగేంద్రుడు దయామయుడు, తనను నమ్మిన వారిని ఉద్ధరించే కరుణా సముద్రుడు. కనుక నీ విషయం పట్ల విశ్వాసముంచి నాగపంచమి నోమి నోచినట్లయితే నీ కలతలు తొలగిపోతాయి.
చెవి చక్కబడుతుందని చెప్పి ఆ వ్రత విధానంను దాని నియమాల గురించి వివరించి వెళ్ళిపోయెను. ఆ సాధువు ఉపదేశించిన వ్రత విధాన క్రమమున ఎంతో భక్తి శ్రద్ధలతో నాగపంచమి నోము నోచి ఆ వ్రత ప్రభావం వల్ల తన భయాందోళనలు తొలగి సంతోషంగా ఉంది. పూర్వమొక కాపు పొలము దున్నుచుండగా ఆ నాగలి ఒక బొరియలో దిగబడి అందులో ఉన్న నాగుపాము పిల్లలు చనిపోయెను. తల్లి పాము వచ్చి చూసి పిల్లలు చనిపోవట చూసి దుఃఖము చెంది ఆ రైతు ఇంటికి వెళ్ళి రైతుని పిల్లల్ని చంపి కసితీరక పెళ్ళి అయిన కుమార్తె ఇంటికి వెళ్ళెను. ఆనాడు నాగపంచమి అవటం వల్ల ఆమె అనంతనాగును పూజ చేయుచుండెను. ఆ తల్లి పాము కొంతసేపు వేచి ఉండవలసి వచ్చెను. ఆ పాముకి ఆకలి వేసి నైవేద్యానికి పెట్టిన పదార్థములు తినెను. దాని ఆరాటము తీరింది. కుమార్తె పూజ ముగించుకు కనులు తెరవగా పాము ఆమెకు విషయం చెప్పింది. ఆమె క్షమాపణ అడుగగా క్షమించెను. కుమార్తె తన వారిని బ్రతికించమని కోరగా ఆమెకి అమృతము ఇచ్చెను. తండ్రి ఇంటికి వెళ్ళి కుమార్తె వారిని బ్రతికించుకుంది. అప్పటి నుండి ఆ రోజు నుంచి నాగలితో దున్నరాదు, కూరలు కూడా తరగరాదనే నియమం వచ్చింది. కశ్యప ప్రజాపతి కద్రువ దంపతులకు అనంతుడు, తక్షకుడు, వాసుకి, ననినాగుడు, శంకుడు, కర్కోటకుడు, ఉగ్రకుడు, పిందారకుడు, హుషుడు, ఐరావతుడు మొదలగు వారు జన్మించి కనపడిన వారినల్లా కాటువేస్తూ భయభ్రాంతులను చేయసాగారు. దేవతలు అందరూ బ్రహ్మను వేడుకోగా ఆయన కోపించి తల్లి శాపానికి గురై వారంతా నశిస్తారని శపించాడు. అప్పుడు వాసుకి మొదలైన నాగులంతా విధాతయందు వినమ్రులై మమ్మల్ని మీరే సృష్టించి మాకు ఈ విధంగా శాపమివ్వడం న్యాయమా అని వేడుకున్నారు. విషయుక్తంగా పుట్టినంత మాత్రాన అందరినీ కాటువేసి ప్రాణికోటిని నశింపజేయటం తప్పు కదా. నిష్కారణంగా ఏ ప్రాణిని హింసించరాదు. గరుడమంత్రం చదివేవారిని ఔషధముని సమేతుల్ని తప్పించుకు తిరగండి. దేవతా విహంగ గణాలకు జ్ఞాతులైన మీరు మీ మీ స్థాన గౌరవాల్ని నిలుపుకోండి. వాయుభాక్షకులై సాధుజీవులుగా మారండి. మీ నాగులంతా అతల వితల పాతాళలో నివాసం చేయండి అని బ్రహ్మ శాసించగా వారందరూ ఆయన ఆజ్ఞను శిరసావహించారు. తరువాత దేవగణంతా నాగుల్ని ప్రశంసించారు. భూలోకవాసులంతా ప్రార్థనలు చేశారు నాగులకి. దివ్య ప్రభావ సంపన్నమైన నాగజాతికి కృతజ్ఞతాపూర్వకంగా నాగుల జన్మదినమైన నాగపంచమి రోజున వారిని పూజించడం ఆరంభించారు. వైదిక కాలం నుండి కార్తీక మాసం 5వ రోజు పంచమ ఉత్సవాలు జరుపుకునే సాంప్రదాయం దేశమంతా ఉంది. పుట్టలో ఆవు పాలు, వడపప్పు, చలిమిడి, అరటి పండ్లు, కోడిగ్రుడ్లు జారవిడిచి నైవేద్యంగా సమర్పిస్తారు.